ఓం శ్రీ మాత్రే నమః. వారంలో రాహుకాలం అనేది ప్రతిరోజు ఉంటుంది. ఒక్కో వారానికి ఒక్కొక్క సమయంలో ఈ రాహుకాలం అనేది ఉంటుంది. అయితే రాహుకాల దీపాల పూజ ఏ దేవాలయాలలో చేస్తే శ్రేష్టం, ఏ దేవాలయాలలో చేయకూడదు, చేస్తే కలిగేటువంటి నష్టాలు ఏంటి, అలాగే శుక్రవారం రోజు రాహుకాలం అనేది ఎప్పుడు ఉంటుంది అనే విషయం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. పార్వతీదేవికి నిమ్మకాయలంటే ప్రీతికరం. పార్వతీదేవి స్వరూపాలైనటువంటి భవానీ, కాళీ, దుర్గా, వారాహి గ్రామ దేవతల దేవాలయాలలో ఈ రాహుకాల దీపం అనేది వెలిగిస్తూ ఉంటారు. మహాలక్ష్మి, సరస్వతి దేవాలయాలలో ఈ దీపాన్ని వెలిగించరాదు. ఇలా చేస్తే ఆ ఇంట్లో ఆనందం అనేది ఉండదు, గొడవలు కూడా జరిగే అవకాశం ఉంటుందని మన పెద్దలు చెప్తూ ఉంటారు. ముఖ్యంగా రాహుకాలానికి అధిష్టాన దేవత దుర్గాదేవి. అందుకే దుర్గమ్మ గుళ్ళల్లో ఎక్కువగా గ్రామ దేవతల గుళ్ళలో కూడా ఈ రాహుకాల దీపం అనేది వెలిగిస్తూ ఉంటారు. శుక్రవారం రోజు రాహుకాలం ఉదయం 10:30 నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు ఉంటుంది. ఆ కాలంలో చేయడం